నిర్మల్ జిల్లా బాసరలో 30 పడకల ఆసుపత్రికి మంత్రి జూపల్లి కృష్ణారావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. 5 కోట్ల 75 లక్షలతో అత్యాధునికంగా ఈ ఆసుపత్రిని నిర్మిస్తున్నట్లు జూపల్లి తెలిపారు. శంకుస్థాపన అనంతరం బాసర సరస్వతి అమ్మవారిని మంత్రి దర్శించుకున్నారు. ఆ తర్వాత ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంట నష్టపోయిన రైతులను పరామర్శించారు.
బాసర పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి పేద ప్రజల ఆరోగ్యం కాపాడడం కోసం ఇక్కడ ఒక 30 పడకల ఆసుపత్రి కావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు 5 కోట్ల 75 లక్షలతోటి 30 పడకల హాస్పిటల్ మంజూరు చేయడం జరిగింది. దానికి ఇప్పుడు పునాది రాయి వేసే కార్యక్రమం జరగడం జరిగింది. రెండవది, ఈ రోజున ఇక్కడికి వచ్చిన ప్రధాన ఉద్దేశం ఒకటి, బాసర సరస్వతి అమ్మవారి దర్శనంతో పాటుగా బాసర దేవాలయ అభివృద్ధి కోసం ఒకటి, రెండవది పునాది రాయి, మూడవది ఈ మధ్యలో కురిచినటువంటి భారీ వర్షాల వల్ల పంట నష్టం పోయిన ప్రతి రైతు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి అధికారులకు ఆదేశించి వాటిని ప్రజలకు న్యాయం చేసే పద్ధతిలో నష్టపోకుండా ఉండే దానికోసం ఇక్కడ రావడం జరిగింది.